చంద్రబాబు దమ్ముంటే ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించు. ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం ఉంటే ఎన్నికల యుద్ధంలోకి దిగు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంపై గౌరవం ఉంటే ప్రజాస్వామ్య సూత్రాలు పాటించు. వైఎస్ఆర్సీపీ నేతలు గత కొన్ని రోజులుగా చంద్రబాబుకు విసురుతున్న సవాళ్లివి. మైక్ పట్టుకుంటే వదలని పది మంది కనిపించినా గంటలకి గంటలు ప్రసంగించే చంద్రబాబు మాత్రం శిల్పా చక్రపాణిరెడ్డి రాజీనామా తర్వాత ఒక్కసారి కూడా మీడియా ముందుకు రాలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకు?
కర్నూలులో నంద్యాల సమరం కురుక్షేత్ర మహాసంగ్రామానికి ఆరంభం లాంటి ఎన్నికలు. నైతిక విలువలకు, అరాచక రాజకీయాలకు మధ్య సమరం. చంద్రబాబుకు రాజ్యాంగంపై ఏమాత్రం గౌరవం లేదని, ప్రజాస్వామ్య సూత్రాలను కాపాడాల్సింది పోయి సీఎం హోదాలో ఆయనే భక్షిస్తున్నారని వైఎస్ఆర్సీపీ నేతలు మండిపడుతున్నారు. శిల్పా చక్రపాణిరెడ్డిని చూసైనా పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు బుద్ధి తెచ్చుకోవాలని వైఎస్ఆర్సీపీ నేతలంటున్నారు.
మీరు నిజంగా ప్రజాస్వామ్య విలువలు కట్టుబడి ఉంటే ఈరోజు చక్రపాణి రెడ్డి గారు రాజీనామా చేశారు. మేము అందరికీ కూడా చూపించి చైర్మన్కి కూడా పంపడం జరిగింది. అదేవిధంగా మీరు ఎందుకు చేయలేకపోయారు? ఈ ఇరవై మంది శాసనసభ్యుల దగ్గర ఎందుకు రాజీనామా చేయించలేకపోయారు? అంటే ప్రజల మీద మీకు నమ్మకం లేదా? ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం లేదా? లేదంటే ఈ ఇరవై మంది శాసనసభ్యులకు చంద్రబాబు నాయుడు మీద నమ్మకం లేదా? తిరిగి మళ్ళా మమ్మల్ని గెలిపిస్తాడో లేదో మేము రాజీనామా చేస్తే అని చెప్పి వారు రాజీనామా చేయలేదా? ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు తెలియాల్సినవి కాబట్టి ఇలాంటి విషయాలన్నీ కూడా పక్కదో పట్టించి ఏదో ఒక చిన్న విషయాన్ని పట్టుకొని కోడిగుడ్డుకు ఈకలు పెరికినట్లు మాట్లాడడం తప్ప, ఈరోజు ఈ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని మేము ఇచ్చాం, హామీలు ఇచ్చాం, ఏ అనేక అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చేస్తామని చెప్పి అధికారం లేక వస్తానే చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం మీ అందరూ కూడా మీడియాలో చూడడం జరిగింది.
అదిరించి బెదిరించి ఎన్నికల్లో గెలవాలని చూస్తే చంద్రబాబుకు ప్రజలే బుద్ధి చెబుతారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. జగన్ మీద టీడీపీ నేతలు అవాకులు చెవాకులు పేలడం మానుకుంటే మంచిదన్నారు. అసలు విషయాన్ని పక్కదారి పట్టించడానికి టీడీపీ నేతలు ప్రయత్నించడం దారుణమన్నారు. ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుందన్నారు. ఒక పక్క ప్రజాస్వామ్యాన్ని పరిహాసం చేస్తూ మరోపక్క అభివృద్ధి పేరుతో ఎన్నికల శంకుస్థాపనలు చేస్తుంటే ప్రజలు ఊరుకోరని, వారు అన్నీ గమనిస్తున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు.
మీరన్నీ కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేసి ఆగా మేఘాల మీద వాటికి శిలాఫలకాలు వేసి వాటిని మేము మంజూరు చేశామని చెప్పి చెప్పడం తప్ప ఏదైనా అభివృద్ధి కార్యక్రమం పూర్తి చేసి మీరు ఇనాగ్రేట్ చేశారా అని చెప్పి నేను చంద్రబాబును అడుగుతున్నాను. మరి ఇంత నిస్సిగ్గుగా మీరు వ్యవహారం చేస్తూ మీరు ఈ విషయాలన్నీ కూడా బయటపడకుండా ఈ ఇరవై మంది శాసనసభ్యుల గురించి అసలు మీరు మాట్లాడకుండా ఏదో కొండలు పోయినట్లు ఇక్కడంతా కూడా ప్రజాస్వామ్యం అంతా కూడా కూని అయిపోతా ఉన్నట్లు మీరు మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరం.
పార్టీ ఫిరాయించిన ఇరవై ఒక్క మంది చేత రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్తే ఓడిపోతామనే భయం చంద్రబాబుకు ఉందన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆదర్శవంతమైన రాజకీయాలు చేయడం చంద్రబాబుకు చేతకాదని విమర్శించారు. ప్రతిపక్షంలో ఉండి జగన్ రాజకీయాల్లో విలువల కోసం పోరాడుతుంటే అధికార పక్షంలో ఉన్న చంద్రబాబు విలువలకు పాతరేస్తున్నారని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల చేత చంద్రబాబు ఎందుకు రాజీనామా చేయించలేదో ప్రజలకు చెప్పాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డిమాండ్ చేశారు.
ముందు మీరు ఈ భారతదేశంలోనే, ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే ఏకైక పార్టీ ప్రతిపక్షంలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ఎన్నికైన శాసనమండలి సభ్యులు ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురిని రాజీనామా చేసిన తర్వాతే పార్టీలోకి ఆహ్వానించి పార్టీలో చేర్చుకోవడం జరిగింది. మరి మీరు ఆ విధంగా ఈ ఇరవై మంది శాసనసభ్యులను ఎందుకు పార్టీలో రాజీనామా చేసిన తర్వాత చేర్చుకోలేదు? ఒకవేళ అదేదైనా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీరు చేర్చుకున్నా కానీ ఇప్పుడు ఎందుకు మీరు రాజీనామా చెప్పారు? ఎందుకు ఈ ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ఉండరు అని చంద్రబాబు నాయుడిని నేను సూటిగా అడుగుతా ఉన్నాను. మరి ఇంత వ్యవహారం జరుగుతూ ఉన్నా కానీ మూడో తేదీ నుంచి ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు స్పందన మాత్రం లేదు. వారికి కావాల్సిన ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు సూటిగా జవాబు చెప్తే సరిపోతుంది. ఈ ఇరవై మంది శాసనసభ్యులను నేను గెలిపించలేను కాబట్టి నేను రాజీనామా చేపించలేదు, వారికి నలుగురికి మంత్రి పదవులు కూడా ఇచ్చాను, మరి ఆ మంత్రి పదవులు ఇచ్చిన వారు కూడా గెలవలేరు కాబట్టి మేము ఈ రాజీనామా చేపించి తిరిగి ఎన్నికలకు పోయే ఆలోచన మాకు లేదు అని చెప్పండి. మేము అందరూ కూడా ఇంకా దాని గురించి ఇంకొక రోజు మాట్లాడకుండా తర్వాత మా కార్యక్రమం మేము చేసుకుంటాం. లేదంటే మీరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈరోజు రాజీనామా చేసే రండి మా పార్టీ లేకని చెప్పి కరాఖండిగా చెప్పారు. ఇంత కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా ఎవరైనా కానీ ఓ రాజకీయ నాయకుడు బై ఎలక్షన్ జరుగుతూ ఉందంటే ఎవరు వచ్చినా కానీ చేర్చుకున్నాం అనుకుంటారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మాదిరి నువ్వు రాజీనామా చేస్తేనే రావాలా అని చెప్పి ఎవరు కూడా ఆంక్షలు విధించారు. మరి ఆ విధంగా మేము ప్రజాస్వామ్య విలువలు కాపాడే విధంగా మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఆ విధంగా వ్యవహరించలేదు? దానికి తీటైన సమాధానం చెప్పండి తప్ప మీరు కోడిగుడ్డుకు ఈకలు పెరికే పరిస్థితి చేయొద్దండి అని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను.
ప్రజాస్వామ్యాన్ని, విలువలను కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని వైఎస్ఆర్సీపీ నేతలు చెబుతున్నారు. చంద్రబాబు ప్రజాస్వామ్యంలో ఉండి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్నారని మండిపడ్డారు. చంద్రబాబు డిటెక్టర్ను ఇంటికి పంపాలని ప్రజలకు పిలుపునిచ్చారు వైఎస్ఆర్సీపీ నేతలు. Special desk, Sakshi news.